నేను అన్ని మాల మహానాడు సంఘాల నాయకులకి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మనమంటే పొలిటీషియన్స్కి భయం, మనకెవడు పదవులు ఇవ్వడు. మనల్ని ఒకవేళ ఇచ్చినా పార్టీల యొక్క బానిసలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇస్తారు. ఈ వర్గీకరణ అంశాన్ని అంశం ఎన్ని తరాలుగా నడుస్తుందో, ఎన్ని సంవత్సరాలుగా నడుస్తుందో మీరందరూ చూస్తున్నారు. దీనికి శాశ్వత పరిష్కారం ఆ వర్గీకరణ భూతాన్ని కోకటి వేళ్లతో పెకలించలేకపోతే, మనం అందరం కలిసికట్టుగా పనిచేయకపోతే, ఇప్పుడు మిగిలిన వాళ్ళు పోరాటానికి వస్తారు, పిలిస్తే వస్తారు. వెల్లి కమ్యూనిటీస్ ఉన్నాయి ఎస్సీ కమ్యూనిటీల్లో, అలాగే వేరే బుడుం బేడా బుడుం జంగాల కమ్యూనిటీలు ఉన్నాయి చాలా చాలా వాటిని. ఇప్పుడు ఇది కాకుండా కొత్త ప్రక్రియ, అందరినీ ఎస్సీలో చేసే ప్రక్రియ ఒకటి తీసుకొస్తున్నారు మన బాబు గారు. ఎక్కటమే అరుదు, ఆయన చేసేవన్నీ అభూత కల్పనలే. ఇప్పుడు వరకు ఏ పథకాలు రాలే ఇక్కడ ఎవడికి. ఏదో ఆ ముసలోళ్ళకి పెన్షన్ ఏదో చేస్తున్నాం చేస్తున్నాం అంటున్నారు తప్ప మాట ఇచ్చిన మాట నెరవేర్చలేని ప్రభుత్వాలతో మీకు మనకి ఎంతవరకు సమంజసం ఆలోచించండి. మాలలకి మాదిగలకి వైరం ఏమీ లేదు, వర్గం ఏమీ లేదు. ఒక మందకృష్ణ గారు సృష్టించిన వర్గమే ఈ మాలా మాదిగ వర్గం. అంటే ఈ వర్గీకరణ అంశంతోనే ఓ నిరంతర ప్రక్రియని నడుపుతున్నారు. అది మంచి పద్ధతి కాదు. మేము మా మీ ఆడబిడ్డల్ని మేము చేసుకున్న రోజులు ఉన్నాయి, మా ఆడబిడ్డల్ని మీరు చేసుకున్న రోజులు ఉన్నాయి. ఏంటి బావా అని, ఏంటి అన్నా అని పల్లెల్లో గూడెల్లో పలకరించుకునే సాంప్రదాయం ఇప్పటికీ నడుస్తుంది. కానీ ప్రత్యేకంగా ఒక పార్టీ కోసమో నిస్వార్థం కోసమో విడగొట్టే ప్రక్రియ పెట్టుకోవద్దు కృష్ణ, మందకృష్ణ మీకు చెప్తున్నా, ప్రక్రియ అనేది పెట్టుకోకండి. మనిషిలో స్వార్థం లేనంతసేపు నిస్వార్థంగా పోరాడండి, మీకు ఏ ఫలాలు రావాలో ఆ ఫలాలు అందుతాయి. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ నలుగురు పిల్లల్ని పోగొట్టుకుని తనదైన శైలిలో ఈ భారత జాతి భారతదేశంలో ఉన్న అణగారిన వర్గాలు మొత్తం నా బిడ్డలను భావించి తీసుకొచ్చిన చేసిన ఈ ప్రయత్నం, తను ఎంతగా కృషి చేసి ఉంటాడో, ఎన్ని కన్నీరు బొట్ల నుంచి ఈ రాజ్యాంగం రాయటానికి ఆయన ఎంత కష్టపడి ఉంటాడో, ఎంత రక్తం కాన్సన్ట్రేషన్ చేసి ఆ పెన్నుకి రాసి చేతి రాతతో రాజ్యాంగం రాశాడు. ఎవడో అంటున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాయలేదు, రెండు సంవత్సరాల పదకొండు నెలలు ఆరోగ్యం కృషించిపోయేదాకా. ఒకడెళ్ళి అమెరికాలో ఉన్నాడు స్టీరింగ్ కమిటీ సభ్యుల్లో, ఒకడెళ్ళి ఎక్కడో ఉన్నాడు. అలాంటి వాళ్ళకి ముప్పై అడుగుల విగ్రహాలు వంద దగ్గర వంద అడుగుల విగ్రహాలు ప్రభుత్వాలు పెడతానికి సాహసిస్తున్నాయి. కానీ ఇది కనీసం మీరు ఏం చేయవసరం లేదండి. ఆయన ఈ దేశానికి చేసిన సేవను పరిగణనలోకి తీసుకుని మీరు ఆ రాజ్యాంగాన్ని కాపాడే ప్రయత్నం చేయాల్సింది ఉద్యమం. లేకపోతే ఉద్యమం చేయలేమను.
కృష్ణ, నువ్వు రేపు పొద్దున ఉద్యోగం ఉద్యమం చేయలేవు రాజ్యాంగం లేకపోతే. ఎక్కడ పడితే అక్కడ ఇప్పటికే పార్టీ వన్ చీకటి జీవోలు బోళ్ళని తీసుకొచ్చేసి మూసేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే అడ్డగోలు ఎగదీయటానికి పథకాలు జరుగుతున్నాయి. మీరేదో అనుకుంటున్నారు, మీరు మాట్లాడేది కరెక్ట్, ఆడు దొంగ ఈడు దొంగ అని చెప్తే మీరు మంచివాడు అనుకుంటారేమో. ఫస్ట్ దొంగోడు ఎవరైనా ఒకేళ్ళు మా వైపు చూపిస్తుంటే ఐదేళ్ళు మీ వైపు చూపిస్తాను, నాలుగేళ్ళు మీ వైపు చూపిస్తాను గుర్తుపెట్టుకోండి. పిచ్చి పిచ్చి ప్రేలాపనలు మానేసి బుద్ధిగా ప్రశాంతంగా ఇప్పుడు మన పదేళ్లుగా ఇరవై ఏళ్ళుగా డెబ్బై ఐదేళ్లుగా జరుగుతున్న జాతికి అన్యాయాన్ని దాని మీద పోరాటం చేద్దాం, కలిసి చేద్దాం రండి. ఇప్పుడు వరకు రిజర్వేషన్ శాతాన్ని పెంచలే, ఎక్కడుందో ఎక్కడ వేసారో గొంగలంటే అక్కడే ఉంది పరిస్థితి. అది ఆలోచించండి. పెద్ద పెద్ద ఎంపీలు ఎమ్మెల్యేలు ఏసీల్లో కూర్చుని పార్లమెంటు సభల్లో దంచు కొట్టుడు కొట్టి నా జాతికి అన్యాయం జరుగుతుంటే నేను చూస్తా ఊరుకోండి. పిల్లల్లోంచి బయటకు వచ్చి పెద్ద ఉద్యమాలు చేయించాల్సిన పరిస్థితుల్లో కూడా ఎవడకాడు ఏసీ కారులో వెళ్ళి అబ్బో మా మా ప్రభుత్వం మా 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 అధినాయకత్వం ఒప్పుకోదు. రండి బయటికి రండి అయ్యా, బయటకు వచ్చి ఒకళ్ళే కాదు అన్ని కమ్యూనిటీలకు చెందిన వాళ్ళు రండి, రాజ్యాంగం కాపాడదాం, ఓ పెద్ద పెద్ద ఎత్తున ఉద్యమం తీద్దాం. భారతదేశంలో ఆ రావణ్ ఒక్కడేనా లీడరు? రావణ్ ఒక్కడేనా లీడరు? మాయావతి గారు ఒక్కడేనా? అందరం లీడర్లే. రాష్ట్రం అంతా లీడర్లు, ఒక్కొక్కడు జాతీయ ఇంటర్నేషనల్ అంతర్జాతీయ నాయకులు మైకు పట్టుకుంటే అనర్గళంగా మాట్లాడతారు, జాతి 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 అది గుండు కొట్టేసుకుంటారు. ఫైళ్ళు తీసుకెళ్లి వాళ్ళు ముందు పెట్టుకుని కూర్చొని బైరీజ్ చేసుకుంటారా బెగ్గర్స్ లాగా? అది కరెక్ట్ కాదు. చేసే ప్రయత్నం సిన్సియర్ గా చేద్దాం, అందరం కలిసి చేద్దాం. లేదంటే కార్యాచరణకు మమ్మల్ని కూడా పిలవండి, మేము కూడా వస్తాం. ఏదైనా పనులుంటే మేము కష్టపడే వాళ్ళం కాబట్టి మీకు అవకాశం వచ్చినప్పుడు లేకపోతే రెండు రోజుల తర్వాత కలుస్తాం. అందరూ కలిసి చేస్తేనే పోరాటం. ఆయన ఒక్కడే చేస్తున్నాడు, అందరినీ ఒత్తుపూపిస్తున్నట్టు మాట్లాడుతున్నాడు. మాలోళ్ళు మనువాదులు మాలోళ్ళు మనువాదులు అంటున్నాడు. ఎవరు బెగట్లేదు ఇప్పుడు వరకు, ఎవరు మైకి తీసుకురారు బయట. మాలోళ్ళు మనువాదులు ఏంటి? ఎవడు పంగనామాలు పెట్టుకుంటాడో ఆడు మనువాది, ఎవడు కొంపలు కూల్చాలనుకుంటాడో వాడు మనువాది, ఎవడు కులాలు విడదీయాలనుకుంటాడో ఆడు మనువాది, ఎవడు కులాల కుంపట్లు పెట్టి వర్గీకరణ అంశాన్ని తెర మీద తీసుకొచ్చాడో వాడు మనువాది. ఫస్ట్ ఆఫ్ ఆల్ టంగు స్లిప్ అవ్వకుండా మాట్లాడటం నేర్చుకో. జాతుల గురించి మాట్లాడేటప్పుడు ఏదైనా కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మాత్రం తాట తీసి పాడేస్తాం.